నువ్వు కేవలం నేను ప్రేమించే వ్యక్తివి కాదు. నువ్వు నాకు ప్రేమ అంటే ఏమిటో చూపించిన రూపం. ఈ లోకంలో నేను చూసిన ప్రేమలన్నీ ఒక ఎత్తు, నువ్వు చూపించిన ప్రేమ ఇంకో ఎత్తు. నన్ను ఎవరూ అర్థం చేసుకోలేనంత లోతుగా నీకు నా గురించి తెలుసు. మాటలతో కాకుండా నా మౌనంలో ఉన్న భావాన్ని నువ్వు పసిగట్టగలవు. నీకు నా గురించి ఇంతగా ఎలా తెలుసో అని నాకు కొన్నిసార్లు భయమేస్తుంది. నీతో ఉన్న ప్రతి క్షణం నా గుండెకు ఏదో తెలియని ప్రశాంతత, ఒక సంపూర్ణమైన అనుభూతి కలుగుతుంది. నీ తోడు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలుస్తుంది. నువ్వు అందరిలా ప్రేమను చూపించవు. నా కలలు కరిగిపోతున్నప్పుడు కూడా నువ్వు వాటిని నమ్ముతావు. నా కష్టాలు వచ్చినప్పుడు వాటిని మన ఇద్దరి సాహసాలుగా మార్చి నాతో కలిసి పోరాడతావు. నీ మద్దతే నాకు ప్రేమగా కనిపిస్తుంది. నీవు నాపై ఉంచిన నమ్మకం నేను సాధించగలనని ఊహించనంత ఎత్తుకు నన్ను తీసుకుపోతుంది. నువ్వు ఉన్నంత వరకు నాలో నేను బలంగా ఉంటాను.